ఓం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దత్తాత్రేయ దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామో నమీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమో నమ జయ గురు దాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టేషు ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం కానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు గాని మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే గనక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన మహానామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గోచార రిత్య ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే గోచార రిత్య ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది గజకేసిరి యోగం అంతా కూడా ఆగస్టు ఇరవై తారీఖు రోజున మీకంతా కూడా సంప్రదించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా గజకేసిరి యొక్క ప్రభావం అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఆ మిథున్ రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు చంద్ర భగవానుడు శుక్రుడు అంతా కూడా స్థానంలో ఉండడం ఈ యొక్క రాశిలో అంతా కూడా బుధ బుధుడు రవి కలియిక మరియు పదిహేడో తారీఖు రోజున రవి అంతా కూడా ఈ యొక్క స్వరాశిలో ద్వితీయ స్థానంలో సంచారం చేయడం యోగంగా ఉండడం ఇక్కడ స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఏంటంటే రాశిలో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క బుద్ధవం అంతా కూడా సంచారం చేయడం స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది శుక్రుడి ప్రభావం వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా యోగకరమైన జీవితం నియంతడానికి ప్రశాంతమైన జీవితం నియంతడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు కానీ జరగడానికి ఉద్యోగంలో నూతన ఉద్యోగాల కోసం వెతుక్కోవడం కానీ జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆకస్మిక ధనలాభము మరియు ధన బియ్యం కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ప్రధానంగా నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఈ యొక్క ఆగస్టు నెల మాసంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం త్రీ సూక్త పారాయణం వేద పండితులతో చేయించుకోవడం త్రీ సూక్త విధానంగా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాది క్రతువులంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ నమః నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకుంటూ ఉంటారు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది శ్రేష్టమైనటువంటి ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజీవం కావాలి అష్టైశ్వర్యోగం సిద్ధించాలి అంటే కనుక ప్రతినిత్యం కూడా తామర పొలొత్తు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటే కనుక క్రమేపీ క్రమేపీ మీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మార్పులు జరిగి మీకంతా కూడా అధిక లాభాలు అదృష్ట యోగము కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా క్రమం తప్పకుండా నలభై ఎనిమిది రోజుల నుంచి యాభై నాలుగు రోజుల దాకా మహాలక్ష్మీదేవి సహస్రనామార్చన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చేసుకుంటూ ఉండాలి తద్వారా మీకంతా కూడా జీవితంలో మార్పులు జరుగుతాయి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి మహాలక్ష్మి దేవి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇది చేసుకుంటూనే గోమాత సేవ ప్రతినించం కూడా చేసుకోవడం నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం గాని బొబ్బర్లు అంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పిస్తూ ఉండడం గాని ఈ యొక్క పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రధానంగా తోటకూర గాని గొంగూర గాని మీ చేతితో పెట్టడం వల్ల ఎప్పుడైతే గోమాత యొక్క నాలికంతా కూడా మీ అరిచైకి కుడిచేతి చేతి అంతా కూడా తగుతూ ఉంటుందో జాతకంలో మార్పులు జరుగుతూ ఉంటాయి అదృష్టం కలిసి వస్తుంది రాజయుగం కలిసి వస్తుంది కామదేవిని అనుగ్రహం వల్ల మీకంతా కూడా మనోకామా అంత ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛాలంతా కూడా తిరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయుగం కలిసి వస్తుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకుల రసంతో అభిషేకాన్ని చేసుకోవాలి ఈ యొక్క కడ్గమల స్తోత్రాన్ని పట్టుం చేసుకోవడం రాజయుగం కలిసి వస్తుంది ఈ యొక్క సువాసిని విధానం చేసుకోవడం ప్రధానంగా మీకంతా కూడా యొక్క రంగం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా విష్ణు సహస్రనాం పఠనం కానీ శ్రీకృష్ణ స్వామి యొక్క అష్టోత్తర నామాలతో గానీ అర్చన విధానం చేసుకోవడం బెల్లం పరవణం గానీ వెన్నని నివేదం చేయడం వల్ల కృష్ణాష్టమి రోజున ఎవరైతే అర్చన విధానం చేసుకుంటారో కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ పరమాత్మని ఏమో నమ ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణుడంతా కూడా సర్వశ్రేష్టమైన ఆరాధనంగా ఉంటుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా కృష్ణ ఆరాధన చేసుకుంటూ ఉంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మోక్ష జ్ఞానం సిద్ధి కలుగుతుంది రాజయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధిస్తుంది ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో భగవతే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది పుణ్యప్రాప్తి కలుగుతుంది పుణ్యప్రాప్తి వల్ల మీకు కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి మార్గం అంతా కూడా సుగమం అవుతుంది రాజయోగం కలిసి వస్తుంది కావున శ్రేష్టమైన ఫలితాల కోసం మీ అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకోవడం పరిష్కారం చేసుకోవడం వల్ల పుణ్య యోగం సిద్ధిస్తుంది రాజు యుగం కలిసి వస్తుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేశరి యుగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున్ రాశుల అంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవాను అంతా కూడా మిథున్ రాసులో సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమల స్తోత్ర పట్టణం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాదశ్రాసు వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గణించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొల్హాపూర్ లో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల దృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి పెట్టబడడానికి ఈ గజకేశ్వర యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేశ్వరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా గానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయుగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్నా ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెప్పులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం వస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓంగం క్షిప్రప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో భగవతే వాసుదేవాయన ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది